సేవలోనే సంతృప్తి ఉంది. ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న కర్నూలు ఎంపీ బస్తిపాడు నాగరాజు, విద్యాసంస్థల చైర్మన్ కెవి సుబ్బారెడ్డి, బీజేపీ నాయకులు రఘు, మాజీ గ్రంథాలయ చైర్మన్ గంగాధరరెడ్డి. శుక్రవారం స్థానిక సమాచార శాఖ ప్రాంగణంలో శాంతిరాం కంటి ఆసుపత్రి గంగాధరరెడ్డి ఆధ్వర్యంలో విలేకరులకు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టులు తమ విధి నిర్వహణలో భాగంగా ఎండనక వాననక తిరుగుతుంటారని, వారికి అనేక ఆరోగ్య సమస్యలు ఎదురవుతుంటాయన్నారు. ఇలాంటి వైద్య సేవలు వారికి ఉపయోగపడతాయన్నారు. ఆరోగ్య సమస్య చిన్నగా ఉన్నప్పుడే వైద్యులతో సలహాలు తీసుకుని చికిత్స పొందాలని తెలిపారు.
ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగించి, ఎందుకంటే జర్నలిస్టులకి ముందుగా చూపు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ చూపు అనేది వాళ్ళకి కరెక్ట్ ఉందా లేదా, ఎందుకంటే మనకి బ్లర్ విజన్ అనేది చాలా వరకు కనిపిస్తుంటుంది. ఆ బ్లర్ విజన్ని మనం నెగ్లెక్ట్ చేస్తూ పోతుంటాము. ఆ బ్లర్ విజన్ని మనం నెగ్లెక్ట్ చేస్తూ పోతే అది బ్రెయిన్ మీద అంటే ప్రెషర్ పడుతుంది. అది ఆ ప్రెషర్ పడకుండా బ్రెయిన్ మీద ఇలాంటి మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయాలి. ఈ మెడికల్ క్యాంపులో అందరూ పార్టిసిపేట్ అయినటువంటి పెద్దలకు మరియు వచ్చినటువంటి డాక్టర్లకు, జర్నలిస్టులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
సంపూర్ణంగా ఉంటుంది అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అంతేకాక ఈ కర్నూలులో ఏమైనా కూడా ఇంత సోషల్ కార్యక్రమాలు చేయడంలో నేను ముందుంటానని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సామాజిక సేవలో భాగంగా ప్రతి ఒక్కరి ముందరికి వచ్చి తమ వంతు పాత్రగా ఈ విధంగా ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించి ఈ జర్నలిస్టులకైతేనేమి, వివిధ సంఘాలకైతేనేమి, ప్రతి ఒక్కరికి ఇటువంటి I camp అయితేనేమి, ఇంకా మెడికల్, ఇంకా ఇతరత్ర క్యాంపులు ఏర్పాటు చేస్తూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఇటువంటి సేవా కార్యక్రమాలకు ఎవరైతే ఊతమిస్తారో వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
పాత్రికేయ మిత్రులకు ఏమంటే నేను చేసే ప్రతి కార్యక్రమము ప్రజలకు తెలిసేటట్లు చేసినారు. దాన్ని I got the best citizen of Andhra Pradesh, ఉమ్మడి రాష్ట్రంలో best citizen of Andhra Pradesh award తీసుకున్నాను హైకోర్టు జడ్జి గారి దగ్గర నుంచి. ఇందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞత సెలవు తీసుకున్నాను. నమస్కారం.
Thank you.
ఇంద్రియాణం నయనం ప్రధానం అని చెప్పారు. అంటే మిగతా శరీరంలోని అన్ని అవయవాల కంటే కూడా కళ్ళు చాలా ప్రధానమైనవి. అలాంటి కళ్ళు, కంటి చూపు చాలా దెబ్బతింటుంది. ఎందుకంటే పాపం విలేకరులు ఎల్లప్పుడూ ఎండనక వాననక ఆ బైకులు వేసుకొని తిరుగుతూ ఉంటారు. మరి మధ్యలో గాలి వాన ఎలాంటివి వచ్చినా కూడా పరిగెత్తక తప్పదు. అర్జెంటు కార్యక్రమాలు అన్నప్పుడు వాళ్ళ పరిస్థితి వర్ణనాతీతం. అలాంటి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. అందుకే మా సోదరుడు గంగాధర్ రెడ్డి గారు ఇది 190వ క్యాంప్.
ఇక్కడ అది.